Hi hello everyone, welcome to Habi all in one channel. ఈరోజు మనము రవ్వతో మిల్క్ కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో ఇంట్లోనే చూద్దామండి. ఈ కేక్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. స్వీట్ షాప్లో ఎలాగైతే ఉంటుందో కళాకానీ కేకు, ఇది సేమ్ టు సేమ్ అలాగే ఉంటుంది. ఎప్పుడు స్వీట్ తినాలనిపిస్తే అప్పుడు పిల్లలకి మనము చేసి పెట్టొచ్చు. ఇంట్లో ఉన్న వాటితోనే మనము చేయొచ్చు అనమాట. ఓకేనా? ఈ మిల్క్ కేక్కి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా ఫ్రెండ్స్. ఇక దేనికి ఆలస్యం, వచ్చేసేయండి నాతో పాటు. మిల్క్ కేక్కి కావాల్సిన పదార్థాలండి. ఒక కప్పు బొంబాయి రవ్వనైతే తీసుకున్నాను. గ్రాముల్లో అయితే వన్ ట్వంటీ గ్రామ్స్ ఉంటుంది. త్రీ బై ఫోర్ కప్స్ అయితే షుగర్ని అయితే తీసుకున్నాను. గ్రామ్స్లో అయితే మనము ఒక ఎయిటీ గ్రామ్స్ అలా తీసుకోవాలన్నమాట. మిల్క్ పౌడర్ తీసుకోవాలండి. ఈ మిల్క్ పౌడర్ నేనైతే త్రీ బై ఫోర్ కప్స్ తీసుకున్నాను. మామూలుగా అయితే కప్పు బొంబాయి రవ్వకి హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ తీసుకోవాలి. నేనైతే కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. ఒక కప్పు నెయ్యి తీసుకున్నాను. గ్రామ్స్లో చెప్పాలంటే హండ్రెడ్ గ్రామ్స్ నెయ్యి అండి. ఇలాచీ పౌడరు వన్ టేబుల్ స్పూన్. ముందుగా మనము స్టవ్ మీద పాన్ పెట్టుకొని అందులో నెయ్యినైతే వేసుకోవాలండి. మనము నెయ్యినైతే యాడ్ చేసుకోవాలండి. ఇందులో ఇందులో మనము ఈ బొంబాయి రవ్వని యాడ్ చేసుకుందాము. నెయ్యి అయితే బాగా వేడెక్కిందండి. అందులో మనము బొంబాయి రవ్వని యాడ్ చేసుకున్నాము. ఈ బొంబాయి రవ్వ మనము చక్కగా స్లిమ్లో పెట్టుకొని స్టవ్ని బాగా ఫ్రై అయితే చేసుకుందాము. ఇలా మనము స్టవ్ అయితే స్లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మనము కలర్ చేంజ్ అయ్యే అంతవరకు మనము ఈ నేతిలో అయితే ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, చక్కగా మొత్తం ఇలా నేతిలోనే ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టమైతే గనక కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. మొత్తం నేతిలోనే తినలేని వాళ్ళైతే కొంచెం ఆయిల్ కూడా సన్ఫ్లవర్ ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. నా నేనైతే నెయ్యి అవైలబుల్గా ఉందని నేతిలోనే వేసేసాను అనమాట. ఫస్ట్ ఇలా మనము రవ్వని ఫ్రై చేసేటప్పుడు ఇలా నెయ్యినైతే మళ్ళీ వదిలేసిద్దండి. చూడండి ఎలా పల్చగైపోయిందో. ఇలా నెయ్యిని వదిలేసినప్పుడు మనము స్టవ్ని అయితే ఆఫ్ చేసేద్దాము. మంచి స్మెల్ కూడా వస్తుంది ఫ్రై అయినట్టుగా. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చాలా బాగా వస్తుందన్నమాట ఫ్రై అయినట్టుగా. ఈ స్టవ్ని అయితే మనము ఆఫ్ చేసేద్దాము. ఓకేనా? చూస్తున్నారుగా, ఇలా ఫ్రై అయితే చాలండి.
ఇలా మనము చక్కగా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దించేసేయాలండి. దించేసి ఫ్యాన్ కింద అయితే పెట్టేసాము. ఫ్యాన్ కింద పెట్టేసిన తర్వాత మనం మిల్క్ పౌడర్ అయితే తీసుకున్నాం కదా, ఇవి ఇందులో వేసేసి చక్కగా మొత్తము కలిసేటట్టుగా కలిపేసేయాలి. ఇలా మిల్క్ పౌడర్ వేసేసి చక్కగా మొత్తం కలిసేటట్టుగా మనము కలిపేసుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్యాన్ గాలి కింద చక్కగా చల్లగా అయ్యేంత వరకు పెట్టేసేయాలి. నెక్స్ట్ మనము నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. తర్వాత మనము స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె పెట్టుకొని మనము షుగర్ అయితే తీసుకున్నాం కదా, hundred grams sugar, hundred grams ఒక యాభై గ్రాముల వరకు వాటర్ని అయితే వేసేసుకుందాము. నెక్స్ట్ ఇందులో షుగర్ని కూడా యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకొని పాకం వచ్చేంత వరకు కాకుండా మనము ఓన్లీ షుగర్ మెల్ట్ అయ్యేంత వరకే మనము స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఇలా షుగర్ అయితే చక్కగా మెల్ట్ అయిపోయిందండి. ఇది మనము పాకం వచ్చేలాగైతే మనము చేయనవసరం లేదు. ఇలా షుగర్ మెల్ట్ అయ్యి ఇలా కొంచెం థిక్నెస్గా కనిపిస్తే, ఇలా స్టిక్నెస్గా కనిపిస్తే చాలన్నమాట. ఇప్పుడు మనం ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని అయితే యాడ్ చేసుకుందామండి. ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ గిన్నెని అయితే మనం పక్కన పెట్టేసి, ముందుగా మనము ఈ బొంబాయి రవ్వలో మిల్క్ పౌడర్ కొంచెం యాడ్ చేసి పెట్టేసాం కదండి. ఇందులో మనము మెల్ట్ చేసి పెట్టుకున్న పంచదార దార వాటర్ని అయితే ఇందులో కలిపేసేసుకుందాము. షుగర్ సిరప్ని యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా మొత్తం కలిసేటట్టుగా కలిపేసేసుకుందాము. ఇలా మనము షుగర్ సిరప్ని వేసుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని చక్కగా ఇదంతా కలుపుకుంటూ కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనము దీన్ని ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడుకుతుండగా మనం మళ్ళీ ఇందులో టూ త్రీ స్పూన్స్ నెయ్యిని అయితే మనము యాడ్ చేసుకుందామండి. ఈ స్వీట్ నెయ్యితోనే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. నెయ్యినైతే యాడ్ చేసేసాము. చక్కగా కలిపేసుకుంటూ మనము స్టవ్ మీద పెట్టేసేసుకుందాము. ఈలోపు మనము ఒక కేక్ మౌల్డ్ తీసుకొని అందులో బటర్ పేపర్ని అయితే యాడ్ చేసి నెయ్యిని అయితే రాసి పెట్టానండి. ఇందులోకైతే మనము అది ఉడికిన తర్వాత ఇందులో షిఫ్ట్ చేసేసుకుందాము. ఇలా దగ్గరికి వచ్చేంత వరకు చూస్తున్న పెనానికైతే అతుక్కోకుండా ఇలా ఎప్పుడైతే వస్తుందో మనము దీన్ని తీసేసి ముందుగా మనం నెయ్యిని అయితే రాసి పెట్టుకున్నాం కదా బటర్ పేపర్ మీద, ఇందులో అయితే మనము వేసేసుకుందాం ఆ గిన్నెలో. ఓకేనా? చూస్తున్నారుగా, చూడండి పెనానికి అయితే నెయ్యి అసలు ఎలా అతుక్కోకుండా వచ్చేసిస్తుందో. బౌల్లోకి వేసేస్తాం. చూస్తున్నారా? ఇది చూడండి, పెనానికి అసలు ఏమీ అసలు అతుక్కోవట్లేదు అనమాట. అంటే నెయ్యిని విడిచిపెడుతుంది అనమాట. అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నెలో ఇప్పుడు ఈ దీన్నంతా ఒక బౌల్లోకి మనము వేసేద్దామండి. చూస్తున్నారుగా, పెనానికి అయితే అసలు అతుక్కోలేదన్నమాట. చూస్తున్నారు ఎలా అయితే ఉందో పెనం అలాగే ఉంది. మనం చక్కగా ఇందులో వేసేసి ఇలా మనం చక్కగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వన్ అవర్ వరకు ఇలా ఉంచేద్దాము. వన్ అవర్ కానీ టూ అవర్స్ కానీ ఇలా ఉంచేసి చల్లారిన తర్వాత మనము కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము కేక్ పీసెస్ లాగా కట్ చేసుకుందాం. ఓకేనా? ఈ మిల్క్ కేక్ అయితే రెడీ అయిపోయిందండి. మనము ఈ బౌల్లోకి వేసిన తర్వాత వన్ అవర్ అయితే పెట్టేసామన్నమాట. వన్ అవర్ తర్వాత ఇలా నైఫ్తో ఇలా చక్కగా చుట్టూతా ఇలా ఇలా నైఫ్తో చేసేసి ఒక ప్లేట్లోకి అయితే వంచేద్దాము. చుట్టూతా ఇలా నైఫ్తో చేసిన తర్వాత అండి ఈ బౌల్ మీద ఈ ప్లేట్ని అయితే ఇలా పెట్టేసేసి మనం ఇలా పెట్టేసేసిన తర్వాత అండి ఇలా మనం తీసేద్దాం అనమాట. చూడండి మిల్క్ కేక్ అయితే ఎలా ప్రిపేర్ అయ్యిందో. ఇప్పుడు మనం బటర్ పేపర్ పెట్టాం కదండి, ఈ బటర్ పేపర్ని మనం అయితే తీసేద్దాము. ఓకేనా? ఇలా బటర్ పేపర్ మనం తీసేసిన తర్వాత చక్కగా మనము కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే తీసేసుకోవాలండి. మనము ఇలా కట్ చేసుకోవాలి. ఇలా చక్కగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా ముక్కలుగా కట్ చేసిన తర్వాత ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందామండి. చూడండి అసలు ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుందో. ఇదంతా నెయ్యేనండి. నెయ్యితో చేసుకుంటే కనుక సూపర్గా ఉంటాయి. చూస్తున్నారా ఫ్రెండ్స్, మిల్క్ కేక్ అయితే ఎలా రెడీ అయిందో చూడండి. చక్కగా ఎంత టేస్ట్గా ఉందో చూసారా? టేస్ట్ కూడా చాలా అదిరిందండి మిల్క్ కేక్ అయితే. మీరు కూడా ఇంట్లో చక్కగా ఇలా ఎప్పుడు స్వీట్ తినాలనిపిస్తే అప్పుడు పిల్లలకి చక్కగా చేసి పెట్టొచ్చండి మిల్క్ కేక్ అయితే. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ని గట్టిగా ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్ బంధువులు ఎవరన్నా ఉంటే ఈ లింక్ని పంపించి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, until then bye bye, see you.